T twenty world cup నుంచి బంగ్లాదేశ్ అవుట్, స్కాట్లాండ్కు బంపర్ ఆఫర్. భారత్ భారత్లో తమ జట్టుకు భద్రతా ముప్పు ఉందని, అందుకే తమ మ్యాచ్లను శ్రీలంకకు మార్చాలని బంగ్లాదేశ్ చేసిన విజ్ఞప్తిని ఐసీ ఐసీసీ తిరస్కరించింది. వచ్చే నెలలో భారత్ శ్రీలంక వేదిక వేదికలుగా జరగనున్న ఐసీసీ పురుషుల ట్వంటీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరు నుంచి బంగ్లాదేశ్ తప్పుకుంది. ఆ దేశ క్రికెట్ బోర్డు బీసీబీ తన పట్టుదలకు పోయి టోర్నీని బహిష్కరించడంతో ఐసీసీ రంగంలోకి దిగి బంగ్లాదేశ్ స్థానంలో స్కాట్లాండ్ జట్టును భర్తీ చేస్తున్నట్లు అధికారికంగా ప్రకటించింది. భారత్లో తమ జట్టుకు భద్రతా ముప్పు ఉందని, అందుకే తమ మ్యాచ్లను శ్రీలంకకు మార్చాలని బంగ్లాదేశ్ చేసిన విజ్ఞప్తిని ఐసీసీ తోసిపుచ్చింది. స్వతంత్ర భద్రతా సంస్థల ద్వారా తనిఖీలు చేయించిన ఐసీసీ భారత్లో అటువంటి ప్రమాదం ఏమీ లేదని స్పష్టం చేసినప్పటికీ బంగ్లాదేశ్ మాత్రం తన వైఖరిని మార్చుకోలేదు. బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ బోర్డు పట్టుదలకు పోయి బంగ్లాదేశ్లోని వేదికలను శ్రీలంకకు మార్చ మార్చాలని ఐసీసీని పట్టుబట్టడంతో ఐసీసీ బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ విన్నపాన్ని తిరస్కరించింది. స్కాట్లాండ్కు అవకాశం కల్పించింది. మరియు ఐసీసీ బంగ్లాదేశ్కు ఇరవై నాలుగు గంటల గడువు కూడా విధించింది. ఈ వివాదం గత మూడు వారాలుగా సాగుతుంది. షెడ్యూల్ ప్రకారం భారత్లో ఆడడానికి బంగ్లాదేశ్ నిరాకరించడంతో ఐసీసీ వారికి ఇరవై నాలుగు గంటల గడువు విధించింది. అయినప్పటికీ బంగ్లాదేశ్ బోర్డు నుంచి సానుకూల స్పందన రాకపోవడంతో ఐసీసీ కఠిన నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం టీ ట్వంటీ ర్యాంకింగ్స్లో మెరుగైన స్థానంలో ఉండి క్వాలిఫై అవ్వలేకపోయిన జట్లలో స్కాట్లాండ్ మొదటి వరుసలో ఉంది. దీంతో ఆ జట్టు గ్రూప్ సిలో చోటు కల్పించారు. ఇప్పుడు స్కాట్లాండ్ జట్టు ఇంగ్లాండ్, ఇటలీ, నేపాల్, వెస్టిండీస్ జట్లతో వెస్టిండీస్ జట్లతో తలపడనుంది. భారత్ బంగ్లాదేశ్ మధ్య ఉన్న రాజకీయ ఉద్రిక్తతలు కూడా ఈ నిర్ణయానికి ప్రధాన కారణంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఐపీఎల్ నుంచి బంగ్లాదేశ్ ఆటగాడు ముస్తాఫిజుర్ రహమాన్ను విడుదల చేయడం వంటి పరిణామాలు రెండు దేశాల క్రికెట్ బోర్డుల మధ్య చిచ్చు పెట్టాయి. మేము వరల్డ్ కప్ ఆడాలనుకుంటున్నాం, కానీ ఇండియాలో మాత్రం ఆడమని బంగ్లాదేశ్ క్రీడల సలహాదారు ఆసిఫ్ నజ్రుల్ చేసిన వ్యాఖ్యలు వివాదాన్ని మరింతగా పెంచాయి. అయితే ఈ వివాదాలు రోజు రోజుకి పెరగడం ఇరుదేశ ఇరుదేశ క్రికెట్ బోర్డుల మధ్య చిచ్చుగా మారింది. ఇది చివరకు బంగ్లాదేశ్ T twenty world cup నుంచి కూడా నిష్క్రమించే స్థాయికి చేరాయి. మరోవైపు తమ దేశ క్రికెట్ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకోకుండా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడంపై బంగ్లాదేశ్ ఆటగాళ్ళు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఫిబ్రవరి ఏడు నుంచి ప్రారంభం కానున్న మెగా టోర్నీలో ఇప్పుడు బంగ్లాదేశ్ స్థానంలో స్కాట్లాండ్ తన అదృష్టాన్ని పరీక్షించుకోనుంది. ఇది స్కాట్లాండ్కు కలిసొచ్చిన అవకాశంగా తెలుస్తుంది. స్కాట్లాండ్లో దీన్ని మెరుగు మెరుగైన పరిశీలన మెరుగైన ప్రదర్శన పరిశీ ప్రదర్శిస్తే తన ఫ్యూచర్లో క్రికెట్ స్కాట్లాండ్ క్రికెట్ కెరియర్లో ఇంకా అద్భుతమైన అవకా అవకాశాలు లభిస్తాయనేసి క్రీడా విశ్లేషకులు చెప్తున్నారు.